విజయవాడలో ఓ మహిళా వైద్యురాలి అనుమానాస్పద మృతి కలకలం రేపుతోంది. ఆమె ఆత్మహత్య చేసుకుందని భర్త తరపు బంధువులు చెబుతుంటే మృతురాలి కుటుంబ సభ్యులు మాత్రం అది హత్యనని చెబుతున్నారు. దాంతో ఇప్పటికే మృతురాలు సుష్మా భర్తను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఆమె చనిపోయి 48 గంటలు గడుస్తున్నా అంత్యక్రియలు మాత్రం నిర్వహించలేదు కుటుంబ సభ్యులు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు సుష్మకు అంత్యక్రియలు చేసేది లేదని స్పష్టం చేస్తున్నారు. మహిళా వైద్యురాలి అనుమానాస్పద మృతిపై మరింత సమాచారం విజయవాడ నుంచి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
బెజవాడలో మహిళా ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ సుష్మా మరణం పైన పూర్తి స్థాయిలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ఆత్మహత్య, ఇంకోవైపు హత్య అన్నటువంటి ఆరోపణలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. సుష్మాకు సంబంధించినటువంటి బంధువులు మాత్రమే వ్యవహారాన్ని హత్యగానే చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. హత్య జరిగిందని చెప్పి కూడా కన్ఫామ్గా చెప్తున్నారు. అయితే PM report వచ్చిన తర్వాత అసలు విషయం బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడిన సుష్మా బ్రదర్ ఉన్నారు. చెప్పండి, అసలు ఏం జరిగింది, మీ ఆరోపణ ఏంటి?
నేను న్యూజిలాండ్ నుంచి వస్తున్నానండి. నా పేరు సుధీరు. నేను సుష్మా వాళ్ళ సొంత అన్నయ్యని. మాకు క్లియర్గా అనుమానాలు తెలుస్తున్నాయండి, సునీలు తనని చంపేశాడని చెప్పేసి. ఎందుకంటే డబ్బులు తీసుకురమ్మని చెప్పేసి మాకు చాలాసార్లు తను ఫోన్ చేసి అమ్మగారితో ఏడవడం, ఇలా డబ్బులు తీసుకోకపోతే నన్ను చంపేసేలా ఉన్నాడమ్మా, ఏం చేయమంటారు నన్ను, మరి నన్ను ఇంటికి వచ్చేయమంటారా లేదంటే నన్ను చనిపోమంటారా అంటే, మేము అతను ఇంత నీచ స్థాయికి దిగి అతను చంపేస్తాడని చెప్పి మేము ఎప్పుడు కలగనలేదండి. అందులోనూ ప్లస్ ఆయన మొదటి రోజు నుంచి కానీ మా అమ్మాయి సంపాదన మీదనే బతికాడండి. వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరు కానీ ఏం సపోర్ట్ ఇవ్వలేదు. ఎందుకంటే మొత్తం వాళ్ళ ఇంట్లో స్టార్టింగ్ నుంచి కానీ ఒక ఎర్నింగ్ మెంబర్ అంటే మా చెల్లెలే ఉండేది. మా ఆరోపణ ఏంటంటే సార్, వాళ్ళు ఆ సునీలు ఎవరితో కలిసాడో లేదంటే ఒకడే చంపాడో తెలీదు, చంపేసి దీన్ని సూసైడ్ లాగా చిత్రీకరిస్తున్నాడు. ఆ చీర ఏదైతే ఉరి వేసుకోవడం దానికి అది పైన అది వేసాడో అది కింద హ్యాంగ్ చేశాడు. అది హ్యాంగ్ చేసిన తర్వాత మనం కింద సూసైడ్ చేసుకోవాలి, అంటే కిందకే చేసుకోవాలి, పైన చేసుకోలేము. అంటే క్లియర్గా మంచం తగులుతుంది, కాలు హ్యాపీగా తను వచ్చి ల్యాండ్ అవుతుంది. అంటే క్లియర్గా అతను అది కూడా ఆలోచించకుండా పెట్టేశాడండి. ఒక పెద్ద సూసైడ్ లాగా సృష్టీకరించాడు.
మీరు చెప్పండి, మీ అనుమానం ఏంటి?
పొద్దున్నే కాల్ అతను చేయలేదండి, వేరే అబ్బాయి చేశాడు. ఇలా చనిపోయిందని చెప్పాడు. 10 నిమిషాలు 5 గంటలకి 10 నిమిషాల ముందు చెప్పాడు. తను ఫోన్ చేశానని చెప్పాడు కానీ చెప్పలేదు. కానీ పూర్తిగా చేసింది మాత్రం ఆ అబ్బాయి.
సుష్మా భర్త తరపున బంధువులు కూడా ఉన్నారు. అంటే మీ వాదన ఏంటి, మీరేం చెప్పదలుచుకున్నారు, మీకు ఉన్నటువంటి డౌట్స్ ఏంటి?
ఒక 2 years నుంచి అసలు వాళ్ళ ఫ్యామిలీతో ఎటువంటి సంబంధం లేదు. అంటే వాళ్ళ మరిదితో కానీ అత్తగారితో కానీ ఒక బంధువర్గంతో కూడా, అంటే బంధువర్గంతో కొంచెం పర్వాలేదు. మెయిన్ ఏంటంటే అత్తగారితో కానీ మరిదితో కానీ సంబంధం లేదు. ఏమి జరిగింది అనేది ఆ భార్య భర్త భగవంతుడు తప్పితే, ముగ్గురు తప్పితే మాకెవరికి దాని గురించి తెలియదు సార్. మరి అది
అంటే వాళ్ళు మీ ముందే డైరెక్ట్గా చెప్తున్నారు, ఇది హత్య చేశాడు, మీ అబ్బాయి హత్య చేశాడని చెప్పి క్లియర్గా చెప్తున్నారు.
ఎవరి అభిప్రాయం అనేది వాళ్ళు చెప్పుకోవడం సహజం. దానికి మరి కేసు అది పెట్టున్నారు, అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సుష్మాకి సంబంధించినటువంటి భర్త బంధువులు మాత్రం ఈ వ్యవహారం మీద భిన్నంగా స్పందిస్తున్నారు. వాళ్ళ ఒకనొక సందర్భంలో ఇద్దరికి కూడా ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి మాకు సుష్మాకి అదేవిధంగా సుష్మా భర్తకి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నారు. ఇంకోవైపు సుష్మాకి సంబంధించినటువంటి బంధువులు మాత్రం బాడీని ఇక్కడి నుంచి మాత్రం కదిలించే ప్రసక్తి లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత అసలు వాస్తవాలు తెలిసిన తర్వాతనే అంత్యక్రియలకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయాలి. ఇందుకు సంబంధించి పోలీసులు కూడా తమకు సహకరించాలి, పోలీసు భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి ఇంకోవైపు సుష్మా తరపున బంధువులు కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ మీరాతో హరీష్, NTv.